ఈరోజు తిరుపతి పట్టణంలో మొట్టమొదటిగా సింగాలగుంట పరిధిలో మన చిత్తూరు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ గారి నాయకత్వంలో, అదేవిధంగా ఇక్కడ యువత మహిళ మన చందు గారి నాయకత్వంలో యువ యువకాలు యువకులందరూ కూడా గట్టిగా ఇక్కడ నిలబడి, మహిళలందరూ కూడా గట్టిగా నిలబడి రాబోయేది జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు పార్టీలు ఖచ్చితంగా కూడా ఒకటయ్యాయి. వీటిని గెలిపించాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. దానికి నిదర్శనం ఈరోజు ఇక్కడ జరిగిన సంఘటన. గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ జరుగుతున్న ఈ తిరుపతి నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏమి జరిగాయి అనేది కూడా ఒకసారి ప్రజలు ఆలోచించాలి. ఒకరు అంటున్నారు బయట నుంచి వచ్చారు, ఆ వ్యక్తికి ఇక్కడ ఓట్లు వేయకూడదు అనేసి. నేను ఒకటి అంటున్నా, ఇక్కడ నుండే ఎమ్మెల్యేలు అందరూ కూడా బయట నుంచి ఇంతకుముందు నా గత నలభై యాభై స్వ స్వతంత్రం వచ్చిన తర్వాత మొత్తం మంది ఎమ్మెల్యేలు కూడా బయట రాష్ట్రం నుంచి, బయట జిల్లా నుంచి వచ్చారే తప్ప ఈ జిల్లా వాస్తవులు ఎవరో ఒకరో ఇద్దరో ఉన్నారు, ఒక మబ్బురామరెడ్డి గారి తర తప్ప. గుర్తు చేసుకోవాలి, ఈ నాయకులు చెప్తున్నారు.
నేను ఈ జిల్లా వాసి, ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో నేను ఒక నియోజకవర్గ వాసి. ఇక్కడ నాకు వ్యాపారాలు, సొంత ఇల్లు ఉంది, సొంత వ్యాపారాలు ఉన్నాయి, ఇక్కడే ఉన్నాను. ఇక్కడే నేను మూడు పార్టీలు, ప్రజారాజ్యంలో, తెలుగుదేశం పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా అనుభవం ఉంది. పద్నాలుగు నియోజకవర్గంలో ఎక్కడ నిలిచినా ఒక జిల్లా యూనిట్లో ఒక భాగం ఇది. కాబట్టి దయచేసి తిరుపతి సోదరులందరికీ కూడా వింటున్నా, ఈ కోవర్ట్లు చెప్పుడు మాటలు వినే వాళ్ళ మాటలు వినద్దండి. దయచేసి మీ బిడ్డగా నన్ను చూసుకోండి. నేను మీకు ఎప్పుడు అండగా ఉంటాను, తోడుగా ఉంటాను. ఇక్కడ మన జనసేన నాయకులు బలంగా మన పార్టీని ప్రతి సంవత్సరాలకు పదమూడు సంవత్సరాలుగా కాపాడుకొని వస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోడీ రాష్ట్రానికి అవసరం. రాష్ట్రం అభివృద్ధి జరగాలనుకుంటే ముగ్గురు కలిసి అగ్రనేతలతో పాటు కలిశారు. ఖచ్చితంగా కూడా ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని నిర్మిస్తారు. రాష్ట్రానికి కావాల్సిన వనరులు, పోలవరము, ఇటువంటి కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా చేస్తారు. ఇక్కడ తిరుపతిలో కూడా ఎన్నో అన్యాయాలు రోడ్డు వెడల్పు కార్యక్రమాల్లో జరిగాయి. అవి అన్నింటినీ కూడా వెలికి తీస్తాం. టీడీఆర్ బండ్లు మొత్తం వెలికి తీస్తాం. దాంట్లో ఎంత కుంభకోణం జరిగిందో చూస్తాం. నిన్న నేను పూజలు చేసి దేవుళ్ళ దగ్గరికి పోయేసి వస్తే మా కోసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇప్పుడు అభివృ అభ్యర్థి అభినయ్ రెడ్డి గారు గంట రెండు గంటల సేపు మేము వస్తామని తెలుసుకొని అక్కడ వెయిట్ చేసి మేము వచ్చినప్పుడు ఒక సీన్ క్రియేట్ చేయడం జరిగింది. ఒక బలమైన అభ్యర్థి ఇడికి వచ్చి బలమైన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, జంగాలపల్లి శ్రీనివాసుల కోసం ఒక వైసీపీ ఎమ్మెల్యే ఒక గుడిలో రెండు గంటల సేపు వెయిట్ చేసినాడు అనుకుంటే దీన్ని బట్టి వైసీపీ కాంగ్రెస్ పార్టీ తిరుపతి పట్టణంలో ఎంత బలహీనంగా ఉందో, ఎంత భయపడారో కూడా ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే ఉన్నా, మేము గుడికి పోతున్నాం, ఆయన ఒక ప్రెస్ మీట్లో ఉన్నాడు, మేము వారుగా పోతా ఉంటే ప్రెస్ మీట్లో వదిలేసి రెండు గంటల సేపు మా కోసం వెయిట్ చేసి మేము ఎప్పుడు వస్తారని కాసుకొని మా వద్ద మా వద్దకు వచ్చి బాగున్నారని అనేసి నమస్కారం పెడితే ఒక సంస్కారవంతులుగా మేము జిల్లా అధ్యక్షుడు, జనసేన జిల్లా అధ్యక్షుడు గారు, మేము మన నాయకులంతా ఒకసారి నమస్కారానికి బదులు నమస్కారం పెట్టామే తప్ప దాన్ని కొంతమంది కోవర్టులు రెండు గంటలు అభినయ్ రెడ్డి వేచి చూసి ఆరణి శ్రీనివాసుల కోసం కలిసినాడు అని ఫోటోలు పెట్టారు. ఇది ఎంత భయం ఉందో కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. నేను దానికి ఒకటే సమాధానం చెప్తున్నా, ఇది ఒకటే కాదు, ఇంకో కొంతమంది కోవర్టులు కూడా కొంతమందిని తయారు చేసుకొనేసి వైసీపీ పార్టీ గుబులు రైళ్లు పరిగెత్తుండాయి వాళ్ళ గుండెల్లో.
బలమైన అభ్యర్థి వచ్చారు తిరుపతిలో, బలమైన వ్యక్తి వచ్చారు కాబట్టి గెలవడం సాధ్యం కాదు. మనం చేసిన అన్యాయాలు అక్రమాలు అన్నీ రోజుకొక్కటి వెలికి తీస్తాం. ఖచ్చితంగా కోవర్టులు ఎవరైతే వాళ్ళు పెట్టి మా పైన బురద జల్లుతాడో ఆ కోవర్టులు కూడా ఏరేస్తామనేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ, దయచేసి ఇటు కుల కుయుక్తులు కుతంత్రాలు మాని మీకు న్యాయంగా ఉండి మీరు ప్రజలకు సేవ చేసి ఉంటే మీరు ప్రజా ప్రజల మద్దతు తీసుకోండి. మేము కాదనడం లేదు, మేము అభివృద్ధి చేస్తాము. మా ముగ్గురు నాయకులు కలిసి మాకు మేము మా పైన నమ్మకం ఉంటే మేము ఓట్లు అడిగి మేము వేసుకుంటాం. గెలుపు ఓటములు సహజం. ఖచ్చితంగా కూడా ఈ కురుక్షేత్ర యుద్ధములో మన పవన్ కళ్యాణ్ గారు యుద్ధం ప్రకటించాడు. యుద్ధంలో మేము వెళ్ళిపోయినాం, యుద్ధం చేస్తున్నాం. మీరు ఇంకా సిద్ధం సిద్ధం అనేసి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పుకొని పోస్టర్లు వేసుకున్నారు. ఊరికే వచ్చిన పోస్టర్లు ఎవరెవరో లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు వేస్తే దానికి మీ సిద్ధం బొమ్మలు వేసుకొని ఇంకా సిద్ధంగా ఉండరు. మీరు నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటికి పోయేదానికి సిద్ధంగా ఉన్నారు ఉన్నారు. ఒక వర్గము, ఒక సామాజిక వర్గాన్ని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసింది తప్ప మిగతా ఎవరు రాష్ట్రంలో బాగుపడలేదనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజల్లో స్పందన మీరు చూస్తున్నారు కదా. ఈరోజు మన సింగాలగుంటలో ప్రజల ఉత్సాహం, యువత యువకుల ఉత్సాహం చూస్తున్నారు కదా, మహిళల ఉత్సాహం చూశారు కదా. మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా కాదు, ఇంకా ఉంది. తెలుగుదేశము, జనసేన, బీజేపీ నాయకులంతా కూడా వస్తారు. ఇంకొక వారం లోపల అన్నీ సర్దుకుంటాయి. ఖచ్చితంగా కూడా ఒక ప్రభంజనంగా తిరుపతి మారబోతుంది. రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో రానంత మెజారిటీ తిరుపతి.